మీకు మటన్ కర్రీ చేయడం కష్టంగా అనిపిస్తుందా? ఎవరైనా క్విక్ అండ్ సింపుల్గా చేసుకునే మటన్ కర్రీని కుక్కర్లో ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. Hey guys, welcome back to my channel DD vlogs. నేను శైలజ. ముందుగా 1 కేజీ మటన్ తీసుకుని శుభ్రంగా కడిగించుకోండి. తర్వాత స్టవ్ మీద కుక్కర్ గిన్నె పెట్టేసి 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం కాగిన తర్వాత చెక్క, లవంగ, యాలకులు, జీలకర్ర వేసి ఒక 2 నిమిషాలు దోరగా వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా వేసుకుని ఒక 2-3 నిమిషాలు బాగా కదుపుతూ దోరగా వేయించుకోవాలి. ఆనియన్స్ కూడా బాగా వేగిన తర్వాత మనం ముందుగా శుభ్రంగా కడిగి ఉంచుకున్న కేజీ మటన్ వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం మనం కుక్కర్లో చేస్తున్నాము. చాలా అంటే చాలా సింపుల్ అండ్ క్విక్గా అయిపోతుంది. Anyone can do it అనమాట. తర్వాత అయితే 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. దాని తర్వాత మనం రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక 5-6 నిమిషాలు బాగా ఉడికించాలి. జనరల్గా మనకు మటన్ ఉడకడానికి ఎక్కువ సమయమే పడుతుంది కదా, సో దానికోసం దీన్ని ఫస్ట్లో అయితే ఒక 5-6 నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. తర్వాత అయితే 2 నుంచి 3 టమోటాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిర్చి, 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మనం మొత్తం శుభ్రంగా కలుపుకొని మూత పెట్టేసి టమోటా మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. మనం ఆల్రెడీ ఒక 6 మినిట్స్ ఉడికించాం కదా, ఇప్పుడు ఒక 4 నుంచి 5 నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. సో అంటే తొందరగా ఉడుకుతుంది అనమాట. టమోటాలు ఇలా మెత్తబడిన తర్వాత అయితే 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, 2 టేబుల్ స్పూన్ల ధనియాల పొడి, అలాగే మన స్పైసీకి తగ్గట్టుగా 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల కారం కూడా వేసుకోవాలి. తర్వాత అయితే నేను 2 టేబుల్ స్పూన్ల కొబ్బరి పొడి కూడా వేస్తున్నాను. ఇది ఆప్షనల్, కొంతమంది ఇష్టంగా వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు. సో ఇవన్నీ వేసుకుని ఒకసారి కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత మనం మన గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ కూడా వేసేసుకోవాలి. నెక్స్ట్ 2 రెమ్మల కరివేపాకు, అలాగే కొంచెం పుదీనా కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా మనం మసాలాలన్నీ వేసిన తర్వాత మొత్తం ఒకసారి కలుపుకొని కుక్కర్కి మూత పెట్టేసుకొని 7 నుంచి 8 విజిల్స్ రానివ్వాలి. అప్పుడే మనకు మటన్ అనేది మెత్తగా ఉడుకుతుంది అనమాట. నెక్స్ట్ ప్రెజర్ అంతా పోయిన తర్వాత మనం మూత తీసి చూస్తే మనకు మటన్ కర్రీ ఎంత చక్కగా ఉడుకుంటుంది. లేదు మనకు ముక్క ఉడకలేదనుకుంటే ఇంకా 1 or 2 whistles రానివ్వచ్చు. తర్వాత అయితే మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. చూసారు కదా, ఎంతో క్విక్ అండ్ సింపుల్గా మనకు మటన్ కర్రీ రెడీ అయిపోయింది. మరి ఎంతో క్విక్ అండ్ ఈజీగా చేసుకునే ఈ మటన్ కర్రీని మీరు కూడా ఒకసారి కుక్కర్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరి మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ do subscribe. And వెళ్ళే ముందు మన వీడియోకి ఒక లైక్ ఇచ్చేసేయండి. Thank you for watching. Bye bye.